ప్రాణం పోయినా సరే మీనరాశి వారు ఈ స్త్రీని అసలు వదిలిపెట్టకండి. మార్చి నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో వీరికి జరగబోయే నాలుగు అద్భుతమైన మార్పులు వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? మార్చి నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో వీరికి జరగబోయే నాలుగు అద్భుతమైన మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయంలో మీ మీ రంగాల్లో ఓర్పు, పట్టుదల చాలా అవసరం. బంధువులతో వాదనలకు దిగడం వలన విభేదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అవసరానికి మించిన మించిన ఖర్చులు కూడా ఉంటాయి కనుక జాగ్రత్త. నవగ్రహ ఆలయ సందర్శన మీకు చాలా శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలు సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో కుటుంబ సభ్యులను కలుపుకోండి. ఇతరుల మాటలను మీరు అసలు పట్టించుకోవద్దు. గిట్టని వారు మిమ్మల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నాలు చేస్తారు కనుక జాగ్రత్త. అనారోగ్య సమస్యలు అనేవి కాస్తంత ఇబ్బందులు పెట్టవచ్చు. మీకు ఈ వారాంతంలో కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నవగ్రహ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు చూడబోతున్నారు. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. అసలు ఈ రాశి వారికి సంబంధించినటువంటి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో వీరికి జరగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో చూసుకున్నట్లయితే కనుక జన్మశని, ఏలినాటి శని ప్రభావము చేత పనుల యందు ఒత్తిడి, చికాకులు అధికంగా ఉండవచ్చు. ఆరోగ్య విషయాల్లో, కుటుంబ వ్యవహారాల యందు కాస్తంత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ప్రతి పని యందు కూడా మీకు సమస్యలు మొదలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి కనుక మీరు తగిన జాగ్రత్తలు అయితే పాటించుకోవాలి. ఈ సమయం ఈ రాశి వారికి అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఉద్యోగ జీవితం మితంగా ప్రారంభమవుతుంది. శని పన్నెండవ ఇంట్లో ఉండడం చేత మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కొంచెం ఓపికగా ఉండాలి. కార్యాలయంలో కొన్ని అడ్డంకులు, జాప్యాలు ఏర్పడవచ్చు. మీరు ఎంత కష్టపడి పనిచేసినా సరే సంవత్సరంలో మొదట్లో మీకు ఆశించిన విజయం లభించకపోవచ్చు. పని వాయిదా వేయడము లేదా పని వలన ఉత్సాహం తగ్గడం వంటివి కూడా ఈ పురోగతికి ఆటంకాలు కలిగించవచ్చు. ఇలాంటి అలవాట్లను మార్చుకోవడానికి మీరు క్రమశిక్షణతో చురుకుగా మరియు ఒక ప్రణాళిక పరంగా పనిచేయాలి. అంతేకాకుండా ఈ సమయంలో కొంతకాలం మీరు దూర ప్రయాణాల్లో పనిచేయాల్సి రావడం కానీ లేదా నచ్చని వారితో కలిసి పనిచేయాల్సి రావడం కానీ జరగవచ్చు. మార్చి నెల ఇరవై తొమ్మిది నుండి కూడా శని గోచారం ఒకటవ ఇంటిలో ఉండడం చేత మీరు చేసే పనులలో ఆటంకాలు పెరగడం మరియు చిన్న పనికి కూడా ఎక్కువ శ్రమ చేయాల్సి రావడం కూడా జరగవచ్చు. అంతేకాకుండా వృత్తిపరంగా విరోధులు కూడా ఎక్కువయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక రకంగా మీరు మీ యొక్క ఓపికకు మరియు నిజాయితీకి కూడా పరీక్ష లాంటి సమయం కాబట్టి దీనిని మీరు విజయవంతంగా ఎదుర్కోవడానికి ఓపికగా ఉండడానికి, నిజాయితీగా పనిచేయడం మరియు బద్ధకాన్ని విడిచిపెట్టడం మొదలైనవి చేయాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం రాహువు గోచారం అనుకూలంగా ఉండదు కనుక ఈ సంవత్సరం అంతా కూడా మానసికంగా ఏదో ఒక ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంటుందండి. దాని కారణంగా చేసే పనులలో ఏకాగ్రత తగ్గడం మరియు నిర్లక్ష్యం పెరగడం మొదలైనవి జరగవచ్చు. దీని ప్రభావం మీ యొక్క ఉద్యోగం పైన పడే అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు కూడా మీ వృత్తి విషయంలో నిర్లక్ష్యం లేకుండా ఉండడం మరియు చేపట్టిన పనులను ధైర్యంగా పూర్తి చేయడం మంచిది. అలాగే రాహుగోచారం కారణంగా ఏర్పడే అహంకార ధోరణి మీకు మీ యొక్క తోటి వారికి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లో మీరు పరిస్థితులను చక్కబెట్టడానికి ఓపికగా పనిచేయడం మరియు ఎదుటివారిని గౌరవించడం అలవాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం మే నెల వరకు కూడా గురువు గోచరం మూడవ ఇంటిలో ఉండడం చేత కొన్నిసార్లు ఉత్సాహంగా పనిచేసినప్పటికీ ఇంకొన్నిసార్లు ఆవేశం కూడా అధికంగా అవ్వడం వలన మీరు ఎదుటి వారికి ఇబ్బంది కలిగించే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా మీరు పనిచేస్తున్న స్థలంలో మార్పు రావడం, కొత్త పరిచయాలు ఏర్పడడం మొదలైనవి ఈ సమయంలో ఉంటాయి. గురుదృష్టి లాభస్థానం పైన ఉండడం వలన ఉద్యోగంలో కొంతమేరకు అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది. మే నెల తర్వాత గురువు నాలుగవ ఇంట్లోకి వెళతాడు. దీని కారణంగా మీ ఉద్యోగ జీవితం స్థిరంగా ఉన్నప్పటికీ పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఈ మార్పు ప్రారంభంలో మీకు ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా భవిష్యత్తులో ఉద్యోగ అభివృద్ధికి ఈ మార్పు బాగా సహాయం చేస్తుంది.
చూసారు కదండి, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశి శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. ఉత్తరభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్టు ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. ఉత్తరభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని గలవారుగా ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కలిగి ఉంటారు. ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడతారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు. రేవతి నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధిక ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావాన్ని కలవారై ఉంటారు. దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారుగా ఉంటారు. ఏ విషయాన్ని కూడా వీరు రహస్యంగా దాచుకోరు. రహస్యంగా దాచుకునే ఆలోచన కూడా వీరికి ఉండదు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ అవతలి వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచి వారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. చూసారు కదండి, meena రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.